सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. విశ్వావసునామ సంవత్సరం కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. కన్యారాశి అనగా ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్ర ఒకటి రెండు పాదాలు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు విద్యా కళత్ర కారకుడైనటువంటి బృహస్పతి పదిలోనూ మరియు శని బలీయంగానూ కనిపిస్తూ ఉన్నాడు. కాన అత్యధిక ప్రాముఖ్యతతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతారు కన్యారాశి వారు. రాజకీయంగా, ఉద్యోగ, విద్య, కళా, సాంఘిక రంగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. చాతుర్యంతోనూ పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులను కూడా లెక్క చేయనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. సమస్యలను కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులను వశం చేసుకుని జీవితాన్ని గడుపుతారు. వాహన సుఖం, వివాహాదులు జరగవలసినటువంటి వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు కూడా కుదిరే అవకాశం కనిపిస్తున్నది. స్త్రీ ప్రభావం మీకు సహకరిస్తుంది. భార్య ఇష్టప్రకారంగా నడుచుకుంటుంది. ఆమె ప్రభావం చేతను విలువైనటువంటి వస్తువులను సేకరించడం కూడా కనిపిస్తూ ఉన్నది. గృహ జీవితానందము, పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యాలు చేయడము కలుగుతుంది. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు, అదేవిధంగా తాము పట్టిందల్లా కూడా బంగారం అయ్యేట్టుగా ఉంటుంది. మీ స్నేహ పరిచయం కావాలని ఇతరులు ముందుకు వస్తూ ఉంటారు. చాలా గణనీయమైనటువంటి ఉత్తేజకరమైనటువంటి జీవనాన్ని పొందుతారు. ఆదాయాభివృద్ధి, గృహంలో శుభకార్యాలు కలిసి రావడం, కోర్టు దావాలు, అప్పీల్లోని విజయం సాధించడం కూడా ఉన్నది. ఒక్కోసారి అధికంగా కోపం రావడం వల్ల కొన్ని కార్యాలు మధ్యలోనే నిలిచిపోతాయి. కావున కోపాన్ని నియంత్రించుకోవాలి. చివరికి తిరిగి సర్దుకొని కార్యాలు పూర్తి చేస్తారు. మీ కోపమే మీకు శత్రువు అవుతుంది. కావున ఈ రాశివారు కోపాన్ని దగ్గరకు రానివ్వకండి. ఈ సంవత్సరం ఉద్యోగులకు బాగా కలిసి వస్తుంది. గత కొద్ది కాలంగా పడుతూ ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికార మన్ననలు పొంది ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్, అదేవిధంగా మీ పనికి తగ్గ గుర్తింపు కూడా లభిస్తాయి. ప్రైవేటు కంపెనీలందు ఉన్న వారికి యాజమాన్యం మద్దతు లభించడము, మీ ప్రతిభను గుర్తించి ఉన్నత స్థానాలను కల్పించడము కూడా జరుగుతుంది. గృహ నిర్మాణాలు, జీవితంలో స్థిరత్వము కూడా ఈ సంవత్సరంలో మీకు జరుగుతుంది. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అవుతుంది. రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం మంచి కాలం. కష్టానికి తగినటువంటి ఫలితం లభిస్తుంది. మీ సేవలను అధిష్టాన వర్గం గుర్తించి ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇస్తారు. ప్రజల్లో కూడా మంచి గుర్తింపు, ధనం ఖర్చు అయినప్పటికీ కూడా అధికారం లభించడం కనిపిస్తోంది. ఎన్నికల యందు పోటీ చేసినట్లయితే తప్పక విజయం సాధిస్తారు. కళాకారులకు మాత్రం ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉండదు. విజయాలు లేక నూతన అవకాశాలు కూడా అంతంత మాత్రంగానే రావడం వల్ల కొంత ఇబ్బంది పడతారు. మీకు రావలసినటువంటి అవార్డులు మరొకరికి వెళ్ళిపోతాయి. టీవీ సినీ రంగంలో ఉన్న వారికి, గాయని గాయకులకు, టెక్నీషియన్స్, డైరెక్టర్లకు, రచయితలకు నూతన అవకాశాలు రాక ఇబ్బందులు పడుతూ ఉంటారు. విజయాలు తగ్గుతాయి. మనోధైర్యం కోల్పోతారు. వివాదాస్పదమైనటువంటి వాటిలో ఇరుక్కుంటారు. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలమే. ఆశించినంత మేర లాభాలు పొందుతారు. హోల్సేలు, రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జాయింటు వ్యాపారులు మాత్రం భాగస్వాములతో భేదాభిప్రాయం వల్ల విడిపోయేటటువంటి అవకాశం ఉంది. ఫైనాన్స్ వ్యాపారం బాగుంటుంది. పరిశ్రమల వారికి అనుకూలమే. బిల్డింగు నిర్మాణ రంగంలో ఉన్న వారికి, కొత్త కాంట్రాక్టర్లకు కూడా మంచి సమయం ఇది. ఈ సంవత్సరం విద్యార్థులకు బృహస్పతి ప్రారంభంలో బలీయంగాను తదుపరి పదవ ఎంట ఉండును గాన బలీయంగా ఉంటుంది. కావున జ్ఞాపక శక్తి బాగుంటుంది. పరీక్షలు బాగా వ్రాసి మంచి మార్కులు సాధిస్తారు. ఇంజనీరింగు, మెడికల్లు, బీఈడి, లాసెట్టు, ఐసెట్టు, ఆసెట్టు మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు పొందుతారు. శని రాహువు వల్ల చదువుల యందు ఆసక్తి తగ్గి ఇతర వ్యాపకాలు పెంచుకుని కొన్ని సబ్జెక్టుల యందు ఫెయిల్ అయ్యేటటువంటి అవకాశం కూడా కొంతమందికి కనిపిస్తూ ఉన్నది. క్రీడాకారులకు అనుకూలంగా ఉంది. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. పంట దిగుబడి పెరుగుట చేత రుణాలు తీరుతాయి. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు అనుకూలంగా ఉంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. చేపలు, రొయ్యల చెరువులు చేయు వారికి, పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు ఉన్నాయి. ఈ రాశి స్త్రీలకు మంచి యోగదాయకం. మీ మాటకు తిరుగుండదు. ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ విలువ మరింత పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. రాహువు కేతువుల వల్ల ఆరోగ్య భంగాలు మాత్రం తప్పవు. నూతన రోగాలు, శస్త్ర భయం, ప్రతి చిన్న విషయానికి కలవరం అయినప్పటికీ కూడా శని బలం వల్ల కొంతమేర బాగుంటుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగాదులలో ఉన్న వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, అధికారుల యొక్క అనుగ్రహము, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కూడా తప్పక వివాహ యోగము కనిపిస్తూ ఉన్నాయి. గర్భిణీ స్త్రీలకు సులువుగా ప్రసవం వస్తుంది. స్త్రీ సంతానం కలిగేటటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాదులు, గృహ జీవితానందము పొందుతారు అనడంలో ఎలాంటి సందేహము కూడా లేదు. రాహువు కేతువుల వల్ల నరఘోష పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కావున మంగళవార నియమాలు పాటించి రాహు కేతువులకు స్తోత్ర జప పారాయణలు మీరే స్వయంగా చేసుకుంటూ ఉండండి. మీ గ్రామంలో గల ఆలయాలను సందర్శించండి. శివ విష్ణు ఆలయాలను దర్శించి అనుగ్రహాన్ని పొందడం కూడా మంచిది. దత్తాత్రేయుడు అనుగ్రహం వల్ల కూడా శుభాలు కలుగుతాయి. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.